Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా పసకలు అంటే పచ్చకామెర్లు, పచ్చకామెర్లతో చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారు. జాండీస్ అంటాం మనం. ఇది లివర్ మీద జరిగేటటువంటి ఒక చర్య. ఈ లివర్ ఇన్ఫెక్ట్ అవ్వడం వల్ల ఈ పచ్చకామెర్లు, జాండీస్ అనేది రావడం, జ్వరం రావడం జరుగుతుంది. దీన్ని మనం బిల్రుబిన్ అనే టెస్ట్ ద్వారా మనం దీన్ని టెస్ట్ చేస్తాం. ఈ బిల్రుబిన్ కనుక నార్మల్ వ్యక్తిలో అయితే 1%గా ఉంటుంది. అంతకన్నా ఎక్కువగా ఉంటే మీరు ఖచ్చితంగా పచ్చకామెర్లకు గురయ్యారని అంటారు. ఇంతకు ముందు కూడా ఎంతో మంది ఈ పచ్చకామెర్ల వ్యాధితో జ్వరం వల్ల ఈ కాలేయం అంతా కూడా ఇన్ఫెక్ట్ అయిపోయి చనిపోయిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఇలాంటి చిట్కాల్ని మీరు తరచుగా వాడడం వల్ల ఈ కామెర్ల వ్యాధి అనేది మీరు శాశ్వతంగా తగ్గించుకోవచ్చు. అంత నెగ్లెక్ట్ చేసే వ్యాధి అయితే కాదు, చాలా డేంజరస్. మనం కొద్దిగా నెగ్లెక్ట్ చేసినామంటే ప్రాణాలకే ప్రమాదం కూడా. సో దీన్ని ఏం చేద్దాం అంటే, మీరు చెప్పిన ఈ ఆకులన్నీ కూడా మనకు అందుబాటులో ఉండేటి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా నేను చెప్పిన మోతాదులో తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లం రాదు. కాకపోతే ఇప్పుడు నేను చెప్పేటి ఏవైతే ఈ పసర్లు చెప్తానో అవన్నీ కూడా మీరు తీసుకునే ఆ 3 రోజులు, 3 నుంచి 5 రోజుల పాటైనా పర్వాలేదు, తీసుకున్న రోజు మీరు చప్పిడి పథ్యం ఖచ్చితంగా చేసి తీరాలి. అలా చేస్తేనే మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అండ్ ఎవరైనా సరే ఈ లివర్ వ్యాధితో బాధపడుతున్న వారు మద్యం కానివ్వండి, మాంసం కానివ్వండి, అధిక నూనెల్ని కానివ్వండి తీసుకోకూడదు. చప్పిడి పథ్యం చేయడం వల్లనే త్వరగా రిజల్ట్. మజ్జిగ నీళ్ళు కానివ్వండి, చప్పడి పెరుగు కానివ్వండి, లేదంటే పేలాలు కానివ్వండి, ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి. కారం కూడా ఎక్కువగా తాకనివ్వకూడదు. ఆయిల్ లేకుండా ఉడకబెట్టి వండుకోవడం మరీ శ్రేయస్కరం. ఇకపోతే చిట్కాలకు వచ్చినట్లయితే దీనికి కావాల్సింది ఒకటి జుట్టుగాకు. జుట్టుగాకు అనేది మీకు దాదాపుగా చాలా మందికి తెలుసు. దాని యొక్క కాయలు ముళ్ళు ముళ్ళు లాగా ఇలా లవ్ షేప్ లాగా వస్తుంది, ఓకేనా? జుట్టుగాకు అంటారు దీన్ని, ఓకేనా? ఈ జుట్టుగాకు, ఓకే, ఈ లవ్ షేప్ లో ఉండే కాయల యొక్క ఆకు తీసుకోండి. సమానంగా దానికి అంటే ఎంత అవసరం ఉంటే పిరికడ తీసుకోండి. కాకెరాకు అది కూడా ఒక పిరికడ తీసుకోండి. కామంచి చెట్టు కూడా ఉంటుంది, మనకు అందరికీ తెలుసు కూడా. ఒకవేళ మీరు నేను తెలిసి చెప్పిన పేరు చూపించలేకపోతున్నాను కాబట్టి మీరు గూగుల్లో సెర్చ్ చేసిన కామంచి చెట్టు అనుకుంటే కూడా చూపిస్తుంది. అది చాలా చిన్నటి టమాటాల లాగా రెడ్గా వస్తూ ఉంటాయి కూడా, కామంచి అంటారు దాన్ని. కొద్దిగా బ్లాక్ అవుతాయి, గ్రీన్ ఉంటుంది, బ్లాక్ అవుతూ ఉంటాయి, చిన్న చిన్న కాయల్లాగా ఉంటాయి. ఈ కామంచి, జుట్టుగాకు, కాకరాకు వీటిని మూడింటిని కలిపి దంచి సుమారుగా ఒక 50 ml మీరు తయారు చేసుకోండి దీని రసాన్ని. ఈ రసాన్ని ఉదయాన్నే పరికడుపునే తీసుకోవాలి. పరికడుపున తీసుకున్న తర్వాత ఏది కూడా తీసుకోకూడదు కాసేపటి దాకా, హాఫ్ అన్ అవర్ దాకా సుమారుగా వాటర్ కానీ, టీ కానీ, అన్నం కానీ ఏది తీసుకోకూడదు. తర్వాత సమస్య ఒకవేళ అధికంగా ఉంటే ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే ఆకుల్ని దంచి మీరు పసరు తాగారు కదా, ఆ దంచిన ఆకులు ఉంటాయి కదా ఆ ముద్ద, దాన్ని ఒళ్ళంతా రాసుకోండి. రాసుకొని ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ ఎండలో కూర్చోండి. దీనివల్ల కూడా శరీరానికి కొంతమంది పసుపుదనం వస్తుంది, అది కూడా తగ్గిపోతుంది.
ఈ జాండీస్ వ్యాధి చాలా డేంజర్ వ్యాధి. దీన్ని చాలా జాగ్రత్తగా మనము ట్రీట్మెంట్ తీసుకుంటేనే ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడతాం. సో ఎంతో మందికి కూడా మేము మంచి లైఫ్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రాణాపాయ స్థితిలో వచ్చిన వాళ్ళకు కూడా ఈ కామెర్ల వ్యాధి తగ్గించి మళ్ళీ నార్మల్గా చేయడం జరిగింది. ఒకవేళ మీకు ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ని సంప్రదించాలి, సమస్య తగ్గడం లేదు అని అనుకుంటే కనుక నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, కింద డిస్క్రిప్షన్లో మా Address కూడా నేరుగా రావచ్చు. సో మేమే దగ్గరుండి మీకు పూర్తి పర్యవేక్షణలో మెడిసిన్స్ అందిస్తాము. దీని ద్వారా మీరు అతి తక్కువ కాలంలోనే ఈ కామెర్ల వ్యాధి నుంచి పూర్తిగా బయటపడవచ్చు. సో నెగ్లెక్ట్ అయితే చేయకండి, సమస్య ఉంటే వెంటనే పరిష్కారం తీసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.